కోకాపేట పైప్ లైన్ రోడ్డులోని సన్షైన్ ఏకోపోలిస్ అపార్ట్మెంట్ ప్రతిష్ఠించిన వినాయకుడు నిత్యం పూజలు అందుకుంటున్నాడు. వైభవంగా అక్కడ వినాయక చవితి ఉత్సవాలు జరుగుతున్నాయి. పూజలతో పాటు ప్రసాదాన్ని కూడా భక్తులకు అందిస్తున్నారు. ఈ సందర్భంగా సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకుంటున్నాయి. అదేవిధంగా పిల్లలకు నిర్వహించిన వివిధ పోటీలు వినాయక చవితి ఉత్సవాలలో హైలైట్ గా నిలిచాయి. అదేవిధంగా మహిళలకు మరియు పురుషులకు పోటీలు మరియు క్రీడల నిర్వహణ కూడా జరిగింది. ఉత్సాహంగా అపార్ట్మెంట్ వాసులు పాల్గొన్నారు. ఈ నెల పదిహేనవ తేదీన ఆదివారం సన్షైన్ అపార్ట్మెంట్లోని వినాయకుడిని నిమజ్జనం ఉంటుంది. అదే రోజు అన్నదానం కూడా జరుగుతుందని నిర్వాహకులు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. నేను ఇలా ఒక కథ చెప్తున్నా. మమ్మీ, నేను బాగా చెప్తా.
చెప్పు నాన్న, పర్లేదు, it's okay. అంతా నీ ఫ్రెండ్సే.
వినాయకుడు పుట్టిన స్టోరీ చెప్తున్నా. ఒకరోజు పార్వతీదేవి శివుడు వచ్చే
పర్లేదు, కొన్ని ఇంగ్లీష్ వర్డ్స్ ఉంటే పర్లేదు. చెప్పు, నువ్వు స్టోరీ చెప్పడం ఇంపార్టెంట్. చెప్పు చెప్పు, పర్లేదు.
శివుడు వచ్చే వరకు వెయిట్ చేస్తుంది.
ఉమ్, ఉమ్,
అప్పుడు పార్వతీదేవి పసుపుతోని ఒక బాబును చేసింది.
ఉమ్,
ఆ పార్వతీదేవికి పవర్స్తోని ఆ బాబుని నిజం చేసింది.
ఉమ్,
అప్పుడు పార్వతీదేవి ఆ బాబు పేరు వినాయకుడు అని పెట్టింది.
ఉమ్,
వినాయకుడు అని పెట్టింది. అప్పుడు వినాయకుడికి పార్వతీదేవి, నువ్వు ఎవరిని రానియకు, ఎవరిని రానియకు ఏకాంత మందిరంకి అని చెప్పింది. అప్పుడు పార్వతీదేవి ఏకాంత మందిరంకి వెళ్ళిపోయింది. అప్పుడు శివుడు వచ్చింది శివుడు వచ్చిండు.
ఉమ్,
శివుడు ఏకాంత మందిరంకి వెళ్తుంటే వినాయకుడు ఆపిండు.
ఉమ్,
నువ్వెవరు నన్ను వెళ్ళొద్దు అని వాళ్ళు కోసేపు ఫైటింగ్ చేసుకుండ్రు.
ఉమ్,
అప్పుడు శివుడు త్రిశూలంతోనే గణేష్ మీదకి వేసిండు.
ఉమ్,
అప్పుడు వినాయకుడిది తల పోయింది.
ఉమ్.
పార్వతీదేవి బయటికి వచ్చినాక ఎందుకు ఇట్లా చేసినావు అని ఏడుస్తుంది. అప్పుడు శివుడు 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 ఫారెస్ట్కి వెళ్ళి ఎలిఫెంట్ తల తీసుకొచ్చి ఎలిఫెంట్ తల తీసుకొచ్చి వినాయకుడికి పెట్టిండు. అప్పుడు పార్వతీదేవి హ్యాపీ అయింది. Thank you.
Moral of the story, moral of the story.